ఇక మరొక బ్రేకింగ్ వార్త, నిజాం సాగర్ కెనాల్ కట్ట తెగిపోవడంతో అక్కడి నుంచి నీళ్లు జనావాసాల్లోకి వస్తున్నాయి. సో ఆర్మూర్లో నిజాం సాగర్ కెనాల్ కట్ట తెగిపోయింది. కెనాల్ ని ఆనుకుని ఉన్న కాలనీలోకి నీరు వచ్చింది. అధికారుల నిర్లక్ష్యమే కారణమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెగిపోయింది. దీంతో కెనాల్ ని ఆనుకుని ఉన్న కాలనీలోకి నీరు చేరుతోంది. ఇరిగేషన్ కెనాల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే కెనాల్ కట్ట తెగిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి సహాయక చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. రైట్, మీరు చూస్తున్నారు రెండు బాక్సుల్లో ఒకసారి చూడండి. రైట్ సైడ్ విజువల్ లో కెనాల్ కట్ట తెగిపోయిన దగ్గర నుంచి వాటర్ ఎలా ముందుకు వెళ్తుందో మీకు చూపిస్తున్నాం. ఇక జనావాసాల్లోకి భారీగా నీరు చేరడంతో ఏ దిక్కు లేక రోడ్లపైనే ఉంటున్న జనాల్ని కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం వాళ్ళంతా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే తమకు ఈ రోజు ఈ దుస్థితి పట్టిందంటూ వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరమ్మతులు చేయడానికి కూడా ఆటంకం కలిగిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ప్రస్తుతం వారంతా గట్ల మీద, కాస్త ఎత్తుగా ఉన్న ఇళ్ల పైకప్పుల మీద వాళ్ళు ఉంటున్నారు. ఏకంగా పూర్తిగా జనావాసాల్లోకి వస్తున్న నీరు మనకు కనిపిస్తోంది. దీంతో రోజువారీ కార్యకలాపాలన్నీ కూడా నిలిచిపోయి ప్రజలు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు.
దగ్గరకు గీడ దాకా.